రాష్ట్ర ప్రజలకు అనేక సేవలు అందించిన వాలంటీర్లపై దారుణమైన వ్యాఖ్యలు చేయడం సరికాదని గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ అన్నారు. మంగళవారం తమ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాలు ప్రజలకు లబ్ధి చేకూరేలా పనిచేస్తున్న వాలంటీర్లను తీవ్రవాదులు, ఉన్మాదులు అని వ్యాఖ్యానించిన శ్రీ కాళహస్తి టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిపై మండిపడ్డారు. కరోనా కష్టకాలంలో కూడా వాలంటీర్లు రాష్ట్ర ప్రజలకు అండగా ఉండి ఎన్నో సేవలు అందించారని గుర్తు చేశారు. వాలంటీర్లను తీవ్రవాదులు, ఉన్మాదులుగా వ్యాఖ్యానించిన బొజ్జల సుధీర్ రెడ్డిపై తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
శ్రీకాళహస్తి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి గారు చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వాళ్ళని ఒక టెర్రరిస్టులతో, వాలంటీర్లని ఒక టెర్రరిస్టులతో, ఉన్మాదులతో పోల్చారు. ఈ యొక్క బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు నాకు అర్థం కాలేదు. కానీ మానవత్వం లేకుండా ఎన్నో చాలా నీచ రాజకీయానికి పాల్పడి నీచ వ్యాఖ్యలు చేశారు. నాకు తెలిసినంత వరకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రతి ఇంట్లో కూడా వాలంటీర్ అంటే తమ ఇంట్లో ఉన్నటువంటి ఒక సాటి మనిషిగా తమ్ముడనో అన్ననో ఉన్నారో ఆ ఇళ్లలో కూడా దేవుడిగా భావిస్తున్నటువంటి రోజు. అలాంటి వాలంటీర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి గారికి కనీసం ఇంచమైన జ్ఞానం అనేది ఉందా, ఆయన కనీసం మానవత్వం అనేది ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి అభ్యర్థులు ఎందుకు ఎంచుకున్నారో తెలియట్లేదు. అంటే మాట తీరు కానీ, మాట్లాడే విధానం కానీ, ఒక వ్యక్తిని అభిమానించే విధానం కానీ, ఒకరిని గౌరవించే విధానం కానీ, ఆ జనసేన పార్టీ కానీ, ఒకవైపు టీ టీడీపీ పార్టీ వాళ్ళు కానీ, వారి మాటలు కానీ, ఆ సంభాషణ కూడా చాలా దారుణ దారుణంగా ఉంటున్నాయి. మీరు ఇలా గమనించుకున్నట్లయితే కరోనా టైంలో మీరు అందరూ కూడా చూస్తారు, కరోనా టైంలో ప్రతి ఇంటికి కూడా ఆ రోజుల్లో వాలంటీర్లు వెళ్ళి ఎన్నో సేవలు అందించారు. ఏ కుటుంబంలో కూడా కొంతమంది చుట్టాలు కూడా అలాంటి సేవలు అందించాల. అలాంటి వాళ్ళు అంత త్యాగం చేసినటువంటి వాలంటీర్లకి మేము ఎంతో చాలా వరకు వాళ్ళకి రుణపడి ఉన్నామని చెప్పి ప్రజలు చాలా చెప్తున్నారు. అలాంటి అలాగే జగనన్న ద్వారా ఇచ్చినటువంటి ఏదైతే పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా ప్రతిదీ కూడా తూచా తప్పకుండా ప్రతిరోజు ఏ రోజు వస్తుందో ఆ రోజు ఉదయాన్నే ఐదు గంటలకు లేచి ఇంట్లో పెన్షన్కి వెళ్ళి ఇచ్చేసి అంత కష్టపడుతున్నటువంటి వాలంటీర్లని అలా అనడం అనేది ఏమాత్రం సమంజసం కాదు.
అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన ఒకడు ఉన్నాడు, ఆయన తయారయ్యాడు. ఏమయ్యా అంటే ఒకసారి ఏమో వాలంటీర్లు మేము నడు నడుము విరక్కొడతామని చెప్పి అన్నారు. తర్వాత ఆయన అదే పందా మార్చుకొని మళ్ళీ లేదు మేము వచ్చిన తర్వాత వాలంటీర్లు కూడా వాళ్ళు చేసే సబబే, వాళ్ళు అంత కరెక్ట్గా చేస్తున్నారని చెప్పి మళ్ళీ వాళ్ళు పొగడటం మొదలుపెట్టారు. ఈ రోజు చూస్తున్నట్లయితే ఈ యొక్క ప్రక్రియ చూసినట్లయితే వాలంటీర్ని బెదిరించే ప్రక్రియ ఏదైతే టీడీపీ ప్రభుత్వం కానీ జనసేన ప్రభుత్వం కానీ చేస్తుందో అది ఏమాత్రం సమంజసం కాదు. వాళ్ళ తీరు మార్చుకోవాలి. వాళ్ళ బెదిరింపులకి ఇక్కడ ఎవరు భయపడడానికి ఎవరు లేరు. ముఖ్యంగా వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిష్పక్షపాతంగా, అసలు మీరు గమనించినట్లయితే ఏ రోజు కూడా వాలంటీర్లు ఫలానా కులమనో మతమనో ఏ పార్టీ అనో లేకుండా వాళ్ళు వచ్చి స్వయంగా వాలంటరీగా వచ్చి వాళ్ళు పనిచేయడం జరిగింది. ఇలా సర్వీస్ ఇస్తున్నట్టు వాలంటీర్ని అలా అనడం కానీ, వాళ్ళని ఒక ఉన్మాదులుగా చూడడం కానీ, ఇలా ఐఎస్ఐ వాళ్ళతో చూడడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సార్, గతంలో.